హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్స్ చూసారా ఒకసారి అయితే? చాలా రకాలు 6 ఐటమ్స్ అయితే ఉన్నాయి కదండి. ఇవైతే భద్రాచలంలోని హోమ్ ఫుడ్ నుంచి అయితే తీసుకున్నాము.
Prabha
ప్రభా హోమ్ ఫుడ్ నుంచి అయితే తీసుకున్నామండి.
home salad.
ఇవి మన 41 రూపీస్, దీని ప్రైస్ వచ్చేసి 41 రూపీస్ బాక్స్తో ఇచ్చేస్తున్నారు. అలాగే టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి. దీంట్లో కూడా ఒక 6 ఐటమ్స్ అయితే వచ్చాయి, ఒకసారి చూడండి. ఒకటి జామకాయ, వాటర్ మిలన్, బొప్పాయి, పైనాపిల్, కీరా, అలాగే క్యారెట్. 6 ఐటమ్స్ వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇవి కావాలి అనుకుంటే డిస్ప్లే మీద మన అది పేరైతే ఉంటుందండి, అలాగే దాని మీద నెంబర్ ఉంటుంది కదా, దానికైతే కాంటాక్ట్ చేయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి ఫ్రూట్స్. ఇలా చూడండి, వాటర్ మిలన్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఫ్రూట్స్ అయితే. అలాగే ఇది ఓన్లీ భద్రాచలంలోనే అవైలబుల్గా ఉన్నాయి. భద్రాచలం వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ఒకసారి ఆర్డర్ చేసుకోండి, చాలా బాగున్నాయి ఇవి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.